జేమ్స్ హర్సన్ టేలర్ జేమ్స్ హర్సన్ టేలర్ జేమ్స్ హర్సన్ టేలర్ పద్దెనిమిది వందల ముప్పై రెండు మే ఇరవై ఒకటవ తేదీన ఇంగ్లాండ్లోని షైగి అనే స్థలంలో జన్మించను ప్రథమ ఫలము నాది అన్న ప్రభు మాటలకు విధేయతగా హర్సన్ తల్లిదండ్రులు చిన్నప్పుడే ఇతనిని దేవుని సేవకు సమర్పించిరి అయితే హర్సన్ చిన్నప్పటి నుంచి చాలా బలహీనుడిగా ఉండేవాడు అందువల్ల ఇతడు పాఠశాలకు కూడా వెళ్ళక ఇంటి వద్ద చదువుకొనుచుండెను ఈయనను నాలుగు సంవత్సరముల వయసులోనే తండ్రి వద్ద హెబ్రి అక్షరములను నేర్చుకునెను ఈయన తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి ఈయనను భక్తిలో పెంచుచుండేరి అందువలన హట్సన్ చిన్నప్పుడే నేను పెద్దవాడనైన తరువాత చైనా దేశంకు మిషనరీగా వెళ్తాను అంటుండేవాడు చైనా దేశంలోని ప్రజలు మూర్ఖపు ఆచారాలతో విసిగిపోయి ఉన్నారు యేసుక్రీస్తు యొక్క ప్రేమ సువార్త వారికి ఎంతో అవసరము అను విషయాలను విశదీకరించి పీటర్ పారే రాసిన పుస్తకాన్ని హడ్సన్ చదివిన తరువాత మరింత ఆశతో చైనా దేశానికి వెళ్ళగోరెను ఆ తరువాత తన పదిహేడవ సంవత్సరములో ప్రభువా నా జీవితం విషయమనే చిత్తం ఏమని ప్రార్థించుచుండగా నా కొరకు చైనా దేశం వెళ్ళుము అనే స్వరాన్ని వినెను అప్పటి నుండి మిషనరీ సేవకు తన్ను తాను సిద్ధపరచుకునేను చైనా భాష నేర్చుకు చైనా భాషలో ఉన్న వార్తను గంటల తరబడి చదువుచుండేవాడు కఠినమైన శరీర శ్రమలను అలవర్చుకొని ఎటువంటి సుఖాశక్తులకు స్థలం ఇయ్యక తన్ను తాను క్రమపరచుకుంటూ ప్రతి పని తానే చేయుట నేర్చుకునేను చైనా దేశంలో మిషనరీగా ఉండుటకు వైద్య విద్యను కూడా నేర్చుకున్నటకు కాలేజీలో చేరెను అక్కడ తాను ఎదుర్కొన్న కష్టాలు పేదరికము ప్రభువుకు మరింత సన్నిహితమవుటకు సహాయపడెను ఆదాయములో మూడు వంతులు దేవునికి ఇచ్చి ప్రతిరోజు కాలేజీకి ఎనిమిది మైళ్ళు నడిచి వెళ్ళుచు ఉదయం రాత్రి ఒక రొట్టెముక్క తిని సరిపెట్టుకునేవాడు చివరికి దేవుని పిలుపుకు లోబడి తన ఇరవై రెండవ ఏట అనగా పద్దెనిమిది వందల యాభై మూడులో ఒక ఓడలో బయలుదేరి ఐదు ఒకటిన్నర నెలలు సముద్రములో ప్రయాణించి షాంగై పట్టణం చేరేను అయితే చైనాలో అది యుద్ధ సమయమైనందున సువార్తను ప్రకటించుటకు అవకాశం లేకపోయేను అయినను నిరుత్సాహపడక దినమునకు ఐదు గంటలు చైనా భాషను నేర్చుకుంటూ అందరికీ అన్ని విధములైన యుంటిని అన్న పౌలువలే హర్సన్ చైనా జాతీయ వేషభాషలను అనుసరించెను వైద్యం చేయుట ద్వారా కొందరికి సువార్తను ప్రకటించెను నివసించుటకు సరియైన ఇల్లు తినుటకు ఆహారము లేకపోయినందున ఆరోగ్యము క్షీణించుచున్నప్పటికీ ప్రభువు నన్ను ఒక్కొక్క అడుగే నడిపిస్తున్నాడు ఆయన సన్నిధిలో కనిపెట్టి విశ్వాసముతో అడిగినప్పుడు ఆయన సమస్తమును ఇచ్చుచున్నాడు అని అనడివాడు ఒక దినము చైనాలో ఉన్న డైర్ అను క్రైస్తవ ఉపాధ్యాయురాలిని కలుసుకునేను ఆమె కూడా చైనాలో క్రీస్తు కొరకు నిలబడెను పెద్దల అంగీకారం ప్రకారంగా దేవుని చిత్తములో ఆమెను వివాహము చేసుకునేను వీరిరువురు కలిసి రోగుల సేవ వాక్యపరిచర్య చేయి విస్తారమైన సేవ ప్రయాణముల వలన హడ్సన్ ఆరోగ్యము దెబ్బతినెను ఏడు సంవత్సరముల సేవ తరువాత అనారోగ్యుడైన హర్సన్ విశ్రాంతి కొరకు చికిత్స కొరకు ఇంగ్లాండు చేరెను లండన్లో ఉండగా తాను సమయమును వృధా చేయక చైనా దేశపు పట్టణమును తన గదిలో గోడకు తగిలించుకొని అప్పటి ఆ దేశంలోని రెండు రాష్ట్రముల కొరకు ముప్పై ఎనిమిది కోట్ల జనుల కొరకు ప్రార్థించు చుండేడివాడు ఆ దేశమునకు ఇరవై నాలుగు మంది మిషనరీలు కావాలని భారంతో ప్రార్థించి చైనా ఇన్లాండ్ మిషన్ను ప్రారంభించను ప్రార్థన ఫలితంగా రెండు నెలల తర్వాత పదహారు మంది మిషనరీలతో మరలా చైనాకు బయలుదేరాను దేవుడు వారి సేవను అభివృద్ధిపరచెను చైనా ఇన్లాండ్ మిషన్ను స్థాపించిన ఇరవై సంవత్సరములకు అందులో రెండు వందల ఇరవై ఐదు మంది మిషనరీలు పనిచేయుచుండ్రి సేవల అభివృద్ధి సాధించిన అడ్సన్ వ్యక్తిగతంగా ఎన్నో నష్టాలను భరించెను పన్నెండు సంవత్సరములు ఆయన సేవలో ఆయనకు తోడుగా ఉన్న ఆయన భార్య మేరీ డైర్ వారి ముగ్గురు కుమార్తెలు ఆ దేశంలోని అనారోగ్య పరిస్థితులను బట్టి మరణించారు తన వెన్నెముక గాయమై కొన్ని నెలలు పడకలో ఉండవలసి వచ్చాను పడకలో ఉండి కూడా చైనా కొరకు ప్రార్థించడివాడు తను ప్రారంభించిన సేవ కొరకు ఎవరిని ఆర్థిక సహాయాన్ని ఎప్పుడూ ఆర్థించలేదు కానీ ప్రతి అవసరతను ప్రభువుకి తెలియజేసేటివాడు దేవుని చిత్తములో చేసిన దేవుని సేవకు దేవుని సహాయము తక్కువ కాదు అని అనుచుండెడివాడు ఈ మిషనరీ పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో రెండవసారి చైనాకు బయలుదేరాడు నూతనముగా సేవ ప్రారంభించిన రాష్ట్ర రాజధాని చంగ్ అనే పట్టణంలో సువార్తను ప్రకటించి అనేక ఆత్మలను సంపాదించెను ఒకసారి హట్సన్ టేలర్ను ఒకరు నీలాంటి వాడు ఇంతటి గొప్ప కార్యాలను సాధించడానికి ఎలా సాధ్యమైంది అని ప్రశ్నించారట అందుకు ఆయన ఎంతో నమ్రతతో ఆ ప్రభు ఎంత శక్తిమంతుడో నేనెంత బలహీనుడనో నిరూపించేందుకు ఆయనే తన కృప ద్వారా బలహీనైన నా వలన ఆయన బలమైన కార్యములు జరిగించెను అని జవాబు ఇచ్చాను చివరికి పంతొమ్మిది వందల ఐదులో డిసెంబరు ఇరవై రెండున ఈ దైవజనుడు చైనా దేశంలో మరణించి ప్రభువు సన్నిధికి ఏగి ప్రభువు ఇచ్చు బహుమానమును పొందెను